అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు మన పల్లె ప్రగతి యూట్యూబ్ ఛానల్. రైతు సోదరులారా, కేళి ధాన్యం సాధారణంగా నల్ల ధాన్యం లేదా నిషేధిత ధాన్యం అని కూడా అంటారు. ఇది దాని ప్రత్యేకమైన రంగు మరియు ఆరోగ్య ప్రయోజనాల కారణంగా ఇటీవలి సంవత్సరాలలో ప్రాముఖ్యతను పొందింది. కేళి ధాన్యం యొక్క కొన్ని లాభాలు వివరిస్తున్నాను వినండి. కేళి ధాన్యంలో ఆంథోసైనిన్స్ అనే శక్తివంతమైన యాంటీఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి దీనికి ప్రత్యేకమైన నలుపు, పర్పుల్ రంగును ఇస్తాయి. ఈ యాంటీఆక్సిడెంట్లు శరీరంలోని కణాలను దెబ్బతీసే ఫ్రీ రాడికల్స్తో పోరాడటానికి సహాయపడతాయి, తద్వారా గుండె జబ్బులు, క్యాన్సర్ మరియు వృద్ధాప్యం వంటి దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. ఇతర ధాన్యాలతో పోలిస్తే కేళి ధాన్యంలో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఫైబర్ జీర్ణక్రియకు సహాయపడుతుంది, మలబద్ధకాన్ని నివారిస్తుంది మరియు ప్రేగు కదలికలను క్రమబద్ధీకరిస్తుంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది మరియు ఎక్కువ కాలం కడుపు నిండిన అనుభూతిని ఇస్తుంది, తద్వారా బరువు తగ్గడంలో సహాయపడుతుంది. కేళి ధాన్యంలో ఉండే యాంటీఆక్సిడెంట్లు మరియు ఫైబర్ గుండె ఆరోగ్యానికి ప్రయోజనకరంగా ఉంటాయి. ఇది కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో, రక్తపోటును నియంత్రించడంలో మరియు గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. కేళి ధాన్యంలో ఉండే ఆంథోసైనిన్స్ శోథ నిరోధక లక్షణాలను కలిగి ఉంటాయి. ఇవి శరీరంలో మంటను తగ్గించడంలో సహాయపడతాయి. ఇది ఆర్థరైటిస్ మరియు ఆస్తమా వంటి శోథ సంబంధిత పరిస్థితులతో బాధపడుతున్న వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. కేళి ధాన్యంలో అధిక ఫైబర్ కంటెంట్ కారణంగా ఇది బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఫైబర్ కడుపు నిండిన అనుభూతిని ఇస్తుంది, తద్వారా అతిగా తినడాన్ని నివారిస్తుంది. కేళి ధాన్యంలో ఉండే ఫైటోన్యూట్రియంట్లు శరీరంలోని విషపూరిత పదార్థాలను తొలగించడంలో సహాయపడతాయి, తద్వారా కాలేయ ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తాయి. కేళి ధాన్యంలో తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుంది, అంటే ఇది రక్తంలో చక్కెర స్థాయిలను నెమ్మదిగా పెంచుతుంది. ఇది మధుమేహ వ్యాధిగ్రస్తులకు లేదా మధుమేహం వచ్చే ప్రమాదం ఉన్నవారికి మంచి ఎంపిక. కేళి ధాన్యంలో ఐరన్, మెగ్నీషియం, జింక్ మరియు విటమిన్ ఇ వంటి అనేక ముఖ్యమైన విటమిన్లు మరియు ఖనిజాలు ఉంటాయి. ఇవి మొత్తం ఆరోగ్యానికి మరియు శ్రేయస్సుకు అవసరం. మరిన్ని విలువైన వీడియోలను చూడడానికి మన పల్లె ప్రగతి యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. ధన్యవాదములు.